విశాఖ జిల్లా పాతగాజువాక జంక్షన్లో మాజీ ప్రధాని భారతరత్న అటల్ బీహారీ వాజ్ పయ్ గారి జయంతి ఉత్సవాలను నియోజకవర్గ కన్వీనర్ కరణం రెడ్జి నరసింగరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మొదట వాజ్ పయ్ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వ్యవసాయ చట్టంపై అవగాహన కల్పిస్తూ కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కరణం రెడ్జి మాట్లాడుతూ, ఈ రోజు మనదేశ ప్రధాని నరేంద్ర మోదీ పీఎం సమ్మాన్ నిధి పథకం ద్వారా 18,000 కోట్ల రూపాయలను 9 కోట్ల మంది సన్నకారు రైతులకు నేరుగా బ్యాంకులో వేశారని తెలిపారు. ప్రతిపక్షాలకు పనిలేక వ్యవసాయ చట్టంపై రైతులకు లేనిపోని అపోహలు కల్పించి భయపెడుతున్నారని, ఈ చట్టం వలన రైతుల ఆదాయం రెండింతలవుతుందని అన్నారు. దేశంలో ఒక వ్యాపారవేత్త తయారు చేసిన వస్తువును ప్రపంచంలో ఎక్కడైనా అమ్ముకునే అవకాశం ఉన్నట్లుగానే రైతు తాను పండించిన పంట దేశంలో ఎక్కడైనా అమ్ముకునే అవకాశం కలుగుతుందని, దాని ద్వారా రైతు గిట్టుబాటు ధరకు అమ్ముకుని లాభం పొందుతారని వివరించారు. ప్రధాని మోదీ ప్రసంగాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా ప్రజలు వీక్షించే విధంగా టీవీలలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు సిరసపల్లి నుకరాజు, గుంటూరు శంకరరావు, సోంబాబు, బాటా శ్రీను, ప్రేమమారి, రోహిణి, బొండా శ్రీదేవి, బొండా ఎల్లాజీ, కృష్ణంరాజు, జలకర్ర రమణ, భువనేశ్వరి, రమణరావు, పుష్పలత, కరణం వెంకటరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన భారత మాజీ ప్రధానమంత్రి వర్యులు, భారతరత్న, దేశ అభివృద్ధికి ఎంతో విశేష కృషి చేసినటువంటి స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు 18,000 కోట్ల రూపాయలను 9 కోట్ల మంది పేద రైతులకు, చిన్నకారు సన్నకారు రైతులకు మరి విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా దేశంలో కొంతమంది ఏదైతే ఈ ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం వాళ్ళు దుమ్మెత్తి పోస్తున్నారో, వాళ్ళు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు ఈ వ్యవసాయ చట్టం పైన. దానిపైన కూడా, వ్యవసాయ చట్టం పైన కూడా దానివల్ల పేద రైతులకు మేలే తప్ప ఎటువంటి నష్టం లేదని మరి దేశంలో ఉన్నటువంటి వివిధ రైతు సంఘాలని కూడా మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ఈ రోజు 12 గంటల నుంచి 1 గంట వరకు మాట్లాడడం జరిగింది లైవ్ లో అన్ని ఛానల్స్ లోను. ఆ యొక్క కార్యక్రమాన్ని మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సోము వీర్రాజు గారు, జిల్లా అధ్యక్షులు శ్రీ మేడపాటి రవీంద్ర రెడ్డి గారి పిలుపు మేరకు గాజువాక నియోజకవర్గంలో 5 చోట్ల ఇలా ఇప్పుడు ఇలా గాజువాక సెంటర్లో ఎలాగో అలాగే అక్కడ శీలానగర్లోను, లక్కిలపాలెంలోను, వడ్లపూడిలోను ఇలా 5 చోట్ల భారీ స్క్రీన్లు ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా మోదీ గారు మాట్లాడినటువంటి ప్రత్యక్ష ప్రసారాన్ని తిలకించేటట్లు చేయడం జరిగింది. అదేవిధంగా మన మాజీ ప్రధాని మరి దేశ అభ్యున్నతికి ఎంతో కృషి చేసినటువంటి మహాను
ఈరోజు ముక్కోటి ఏకాదశి, అట్లాగే ఏదైతే ఉందో క్రిస్టియన్స్ అందరికి కూడా పర్వదినం క్రిస్మస్. అట్లాగే ఈ భారతదేశానికి దశ నిర్దేశించినటువంటి భీష్మాచార్యులు, భారతదేశ రాజకీయ చరిత్రను తిరగరాసినటువంటి అగ్రగణ్యులు, బీజేపీ ప్రధానమంత్రిగా చాలా నీతి నిజాయితీతో ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక విధంగా ఆయన యొక్క నాయకత్వాన్ని అంగీకరించినటువంటి పరిస్థితి. అటువంటి వాజ్పేయి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మేము ఏదైతే మీ అందరికీ తెలుసు, ఈ నిర్వాసిత కాలనీ సమస్యల మీద కానీ, గాజువాక నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పారిశ్రామిక ఇంకా అనేక ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని 25 ఏళ్లు కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేశాం. తరువాత ఈ ఏదైతే ఉన్నాయో ఈ రీజనల్ పార్టీస్ కుటుంబ పార్టీలుగా మారి ప్రజల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి తరుణంలో ఏదైతే ఈ దేశానికి కానీ, ఈ రాష్ట్రానికి కానీ, మన గాజువాక ప్రాంతానికి కానీ, స్టీల్ ప్లాంట్కి కానీ తప్పనిసరిగా ఏ నాయకత్వం అవసరమో ఆ నాయకత్వం అనేది మోడీ గారు ఈ ప్రపంచ విశ్వవిఖ్యాతంగా ఆయన అగ్రగణ్యుడయ్యాడు. ఈ రోజు ఏదైతే భారతదేశానికి ఎప్పుడో ఇందిరాగాంధీ ఉండేటప్పుడు అలైన దేశాలు ప్రెసిడెంట్ గా ఉండేటప్పుడు కొంతవరకు భారతదేశం చూసి భయపడేవారు. ఇటీవల కాలంలో